జూన్ నెల పదవ తారీఖు పునీత బోగుమిలస్ గారి పండుగ. పోలాండ్ దేశంలోని డోబ్రో అనే నగరంలో ఒక ధనవంతుల క్రైస్తవ కుటుంబం ఉంది. వారికి ఇద్దరు కవల పిల్లలు. వారే పునీత బోగుమిలస్సు మరియు బోగుఫలాను. ఈ కవలలు పన్నెండవ శతాబ్దంలో గొప్ప పేరు సంపాదించిన వారే. వారు ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో విద్యనభ్యసించారు. ఇద్దరూ అక్కడే పరిశుద్ధ గురు పట్టాభిషిక్తులయ్యారు. ఫాదర్ బోగుమిలస్ గారు డోబ్రో నగరం తిరిగి వచ్చి వేద వ్యాప్తి చేపట్టారు. అక్కడ పవిత్ర త్రిత్వైక దేవాలయాన్ని పెద్దది కట్టించారు. క్రైస్తవ విశ్వాసుల ఆధ్యాత్మిక అవసరాలు తీర్చడానికి ఈ దేవాలయం ఆదర్శ కేంద్రమైంది. వీరి బాబాయి జాన్ గారు గ్నీజో పీఠంకు ఆర్చ్ బిషప్గా సేవలందిస్తున్నారు. ఈ పట్టణమే మొదట్లో పోలండ్ రాజధానిగా ఉంది. పోలండ్ జాతీయ నాగరిక సాంప్రదాయ ఊయలగా పేరుకెక్కింది. ఈ గ్నీజో జాన్ ఆర్చ్ బిషప్ గారు ఫాదర్ బోగుమిలస్ గారిని తమ పీఠంకు ఛాన్సలర్గా నియమించి సత్యవేద ప్రచారంలో ముందడుగు వేసి ఆత్మల రక్షణలో ప్రసిద్ధి చెందారు. క్రీస్తు శకం పదకొండు వందల అరవై ఏడులో జాన్ గారి మరణానంతరం పునీత బోగుమిలస్ గారే గ్నీజో పీఠంకు ఆర్చ్ బిషప్ అయ్యారు. అనంతరం వారు కొరోనోవా పట్టణంలో ఒక మఠాలయాన్ని పెద్ద ఎత్తున నిర్మింపజేశారు. ఇందుకు తమ స్వంత వారసత్వ ధనాన్ని వెచ్చించారు. తమ కుటుంబ ఆస్తిని శ్రీసభ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవటానికి ఖర్చు చేసిన నిస్వార్థ విశాల హృదయులు వీరు. అయితే వీరు గురువుల పరిశుద్ధ ప్రార్థనా జీవితం కట్టుబాట్లు విషయంలో కఠినంగా వ్యవహరించారు. మరికొన్ని కఠినతర నిబంధనల పట్ల కొందరు మఠవాసులు తమ అసంతృప్తిని వ్యక్తపరిచారు. అందుకే విసిగిన ఆర్చ్ బిషప్ బోగుమిలస్ గారు తమ ఉన్నత పదవికి రాజీనామా చేసి కమలోడోలేసే సభలో చేరి తమ సాధారణ గురుత్వ సేవలందిస్తూ సంతృప్తి పడ్డారు. క్రీస్తు విశ్వాస వ్యాప్తిలో అహర్నిశలు సేవలందించిన పునీత బోగుమిలస్ గారు క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై రెండులో యూనియాడో పట్టణంలో మఠ నిలయంలో పరమపదించారు. వారి మృతదేహాన్ని డోబ్రో నగరంలో వారు గతంలోనే నిర్మించిన ప్రఖ్యాత పవిత్ర త్రిత్వైక దేవాలయంలో భద్రపరిచారు. బంగారు మాట: నీవు ఉత్తముడవు, నమ్మిన బంటువు. నీవు స్వల్ప విషయములందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును. నీ యజమానుని ఆనందంలో నువ్వు పాలు పంచుకొనుము. పునీత బోగుమిలస్ గారా, మా కొరకు ప్రార్థించండి.